ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు ప్రభు పేరిట. ఈ ఉదయకాల సమయంలో యేసుతో నడవండి ప్రోగ్రాంకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా స్వాగతిస్తున్నాము. లూకా సువార్త 18వ అధ్యాయము 14వ వచనము. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడుననియు చెప్పెను. లూకా సువార్తలో 14వ అధ్యాయంలో మరి తనను తాను తగ్గించుకునేవాడు ఎవరైతే ఒక వ్యక్తి తనను తాను తగ్గింపుతో జీవించినప్పుడు వాళ్ళు హెచ్చించబడతారని, అలా కాకుండా తనను తానే హెచ్చించుకున్నప్పుడు ఆ హెచ్చింపు శాశ్వతం కాదని, తగ్గింపులోకి రావాల్సి వస్తుందని ప్రభు మరి బైబిల్ గ్రంథంలో లిఖించడం జరిగింది. మరి బైబిల్ గ్రంథంలో రాయబడడం జరిగింది. అంటే తన్ను తాను హెచ్చించుకున్నప్పుడు తగ్గింపు అనేది మరి వస్తుందని బైబిల్ గ్రంథంలో మరి స్పష్టంగా రాయబడి ఉంది. అంటే ప్రియ దేవుని జనాంగమా, మరి దేవుడు మనకు చక్కటి మార్గదర్శకంగా చూపించారంటే తగ్గింపుతనం అంటే ఏమిటి, ఎలా తగ్గించుకోవాలి, మరి ఏ విషయంలో తగ్గించుకోవాలనేది చాలా చక్కగా సృష్టికర్త నరరూపమెత్తి వచ్చినప్పుడు ఆ విషయం ఎవరు గ్రహించలేదు. ప్రభుని సిలువ వేయడం జరిగింది. అంటే ఏ పాపము ఏ లోపము లేని ప్రభుని సిలువ వేయడము, దూషించడము, ద్వేషించడము, హేళన చేయడం, ఉమ్మి వేయడము, ఇలా జరిగినప్పుడు ప్రభు ఆ విషయంలో ఎంతగానో తగ్గించుకున్నారు. నేల మట్టి వరకు తగ్గించుకున్నారు. వారిని క్షమించారు. ఎందుకంటే మరి వారు ఏం చేయుచున్నారో తెలియదు కాబట్టి వారిని క్షమించుడి అని ప్రభు నోటి నుంచి పలకడం జరిగింది. అంటే తగ్గింపుతనంతో ఎలా జీవించాలో ప్రభు మనకు మార్గదర్శకమై ఉన్నారు. అంతేకాదు ప్రియ దేవుని జనాంగమ్మ, మరి తగ్గింపుతనంతో జీవించినప్పుడు, చదువుతూ ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు, మన జీవితంలో తగ్గింపుతనంతో జీవిస్తున్నప్పుడు మరి ఈ లోకంలో మనం ఎంతో జ్ఞానం కలిగి నడుచుకోవాలంటే ఉప్పులో సారం లేకపోతే మరి అది మనుషుల చేత తొక్కివేయబడి పడివేయడానికి తప్ప దేనికి పనికిరాదని రాయబడింది. అంటే మనము తగ్గింపుతనంతో జీవించినప్పుడు ఇతరులు మనల్ని త్రొక్కివేసి మనలో సారము అనేది కోల్పోయినప్పుడు మనము ఎందుకు పనికి రాకుండా పోతామంటే దేవుడు జ్ఞానం కలిగి భక్తి చేయమని చెప్పడం జరుగుతుంది. అంటే ప్రియ దేవుని జనాంగమా, మరి మూర్ఖులు మన జీవితంలో మనం ముందుకు వెళ్తున్నప్పుడు మూర్ఖులు ఎదురుపడ్డప్పుడు వారి యొక్క మూర్ఖత చొప్పున అంటే మనము ప్రత్యుత్తరం అనేది ఇవ్వాలంటే మూర్ఖులకు మనము ఎదురుగా ఉన్నప్పుడు వారికి మనము ఎలాంటి ప్రత్యుత్తరం ఇవ్వకపోతేనంట వాళ్ళు తనకు తన జ్ఞానవంతులుగా, అంటే సామెతల గ్రంథం 26 అధ్యాయంలో 4-5 వచనంలో రాయబడి ఉంది. వారికి ఎలాంటి నేనే జ్ఞానిని కదా, నేనే జ్ఞానిని కదా అనుకుని అందరూ అలాగే మూర్ఖత్వంతో జీవిస్తాడు. కాబట్టి దేవుడు అంటున్నారు, అలాంటి మూర్ఖులు కనిపించినప్పుడు వారికి చక్కటి ప్రత్యుత్తరం ఇవ్వాలంటే సమాధానం చెప్పాలని చెప్పడం జరుగుతుంది. అలా కాకుండా మూర్ఖులు కనిపించినప్పుడు మనం కొన్నిసార్లు సమాధానము ఇవ్వద్దని చెప్పడం జరిగింది. అంటే మనము సమాధానం చెప్పినప్పుడు గ్రహించే స్థితిలో వాళ్ళు ఉండరు. అంతేకాదు మరి మన యొక్క జ్ఞానాన్ని తృణీకరిస్తారు. కాబట్టి అలాంటి వ్యక్తులకు సమాధానం ఇవ్వద్దని చెప్పడం జరిగింది. అంటే మనము కొన్నిసార్లు సమాధానం చెప్పేవారిగా, కొన్నిసార్లు మౌనం అయ్యేవారిగా ఉండాలి. అంటే జ్ఞానము చొప్పున మనం నడుచుకోవాలి. మరి తన్ను తాను తగ్గించుకునే వాడు హెచ్చించబడతారు అన్న రీతిగా మరి ప్రభువును అనుసరిస్తూ మరి నేల మట్టుకు తగ్గించుకుంటూ ప్రభులో మనం ముందుకు సాగా మరి ప్రభు ఆశ అయి ఉన్నది. ఈ వాక్యం మీ వినికిడిలో దీవించబడును గాక. ఆమేన్.